Tirupati జిల్లా నూతన కలెక్టర్గా లక్ష్మీ షా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా siti krishnateja ఛానల్ న్యూస్ బృందం నూతన కలెక్టర్ లక్ష్మీ షాను కలిసి శుభాకాంక్షలు తెలియజేసింది. Tirupati జిల్లా నూతన కలెక్టర్గా నియమితులైన లక్ష్మీ షా బుధవారం ఉదయం Tirupati కలెక్టరేట్లో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా లక్ష్మీ షా మీడియాతో మాట్లాడుతూ ఆధ్యాత్మిక క్షేత్రమైన Tirupati జిల్లాకు కలెక్టర్గా రావడం సంతోషం కలిగించిందని తెలిపారు. అధికారులందరినీ సమన్వయం చేసుకుని ప్రజలకు సుపరిపాలన అందించడానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ సందర్భంగా Tirupati జిల్లా నూతన కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన లక్ష్మీ షాకు పలువురు అధికారులు సాదరంగా స్వాగతం పలికారు. టీటీడీ పూర్వపు పాలక మండలి అధ్యక్షులు, Tirupati పూర్వపు ఎమ్మెల్యే, చదలవాడ విద్యాసంస్థల అధినేత మరియు Tirupati city cable Krishnateja channel managing director doctor Chadalavada Krishnamurthy తరఫున news bureau chief Rajiv Sharma, manager Krishna Reddy నూతన కలెక్టర్ లక్ష్మీ షాకు పుష్పగుచ్చం అందజేసి శాలువతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు.
అలాగే Tirupati జిల్లా ఒక చారిత్రాత్మక జిల్లా. సో అది రిలీజియస్గా కావచ్చు, డెవలప్మెంట్ వైజ్ కావచ్చు, చాలా ప్రముఖమైన ఆంధ్రప్రదేశ్లో జిల్లాలో ఇది ఒక జిల్లా అని మీ అందరికీ తెలిసి ఉండేదే. సో ఈ జిల్లాగా జిల్లా కలెక్టర్గా బాధ్యత స్వీకరించిన తీసుకొని ఈ జిల్లా ప్రగతికి ప్రభుత్వ ఆదేశాలను, ప్రభుత్వ ప్రణాళికను సమర్థవంతంగా అమలు చేసుకుంటూ జిల్లా యంత్రాంగాన్ని సమర్థవంతంగా సమన్వయం చేసుకుంటూ జిల్లా అభివృద్ధికి తోడ్పడతానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఎన్నికల సమయంలో పనిచేయడము it is one of the like important tenure or duration for the any IAS officer. So ఈ సందర్భంలో ఇక్కడ వచ్చింది నాది ఒక ఛాలెంజింగ్గా భావిస్తున్నాను. అలాగే ఛాలెంజింగ్గా ఉంది కాబట్టి గర్వం కూడా భావిస్తూ ఉన్నాను. కంపల్సరీగా జిల్లా యంత్రాంగాన్ని సమన్వయం చేసుకుంటూ ఆ గవర్నమెంట్ అలాగే Election Commission of India directions, అలాగే స్టేట్ ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్స్ ఏముంటాయో దాన్ని సక్రమంగా అమలు చేసుకుంటూ ఎప్పటికప్పుడు దాన్ని మనము రివ్యూ చేసుకుంటూ ట్రైనింగ్ చేసుకుంటూ జిల్లా యంత్రాంగం సమన్వయం చేసుకొని సమర్థవంతంగా ఎలక్షన్ నిర్వహించి మన జిల్లాను ఒక బెస్ట్ జిల్లాగా తీర్చిదిద్దాలని అనుకుంటున్నాను.